Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీలో వైఎస్ఆర్సీపీ పార్టీ అంటే మనకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోని అయితే కనుక విడుదలైతే చేయబోతున్నారు. ఈ యొక్క మేనిఫెస్టోలో ముఖ్యంగా మహిళలకు, రైతులకు, తల్లులకు సంబంధించి వివిధ కొత్త పథకాలను అయితే కనుక మనకు అనౌన్స్మెంట్ అయితే చేయబోతున్నారు. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే కనుక మన వీడియోస్ని అయితే షేర్ చేసి మన ఛానల్ని సపోర్ట్ అయితే చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకి యొక్క వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించి ఎన్నికల మేనిఫెస్టోని అయితే విడుదలైతే చేయబోతున్నారు. సో ప్రస్తుతం మనకు ఏపీలో ఎన్నికల కోడ్ అంటే ఎన్నికల షెడ్యూల్ అనేది విడుదలయ్యి ఎన్నికల కోడ్ అయితే అమల్లో ఉందన్నమాట. సో మనకి ఈ యొక్క ఎలక్షన్స్ కూడా ఏపీలో చూసుకుంటే కనుక మనకు మే పదమూడవ తేదీన అయితే పోలింగ్ అనేది నిర్వహించడం జరుగుతుంది. ఇక జూన్ నాలుగో తేదీన అయితే కనుక కౌంటింగ్ చేసి రిజల్ట్స్ అయితే కనుక అనౌన్స్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే మనకు ఇక వివిధ రాజకీయ పార్టీలు వాళ్ళ ఎలక్షన్ మేనిఫెస్టోలు అయితే కనుక విడుదల చేస్తున్నారు. అందులో మనకు టీడీపీ, జనసేన, బీజేపీ మూడు కలుపుకొని కూటమిగా అయితే కనుక ఉన్నాయి. So T D P already super six పేరుతో అయితే కనుక వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలో ఏ ఏ పథకాలు ఉన్నాయని అయితే విడుదల చేసింది. అదేవిధంగా మనకి అంతేకాకుండా మరికొన్ని పథకాలను కూడా అయితే కనుక అనౌన్స్మెంట్ అయితే చేస్తుంది, అంటే హామీలను అయితే కనుక అనౌన్స్మెంట్ చేస్తుంది. ఇక కాంగ్రెస్ కూడా అయితే కనుక సో ఈరోజు వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలో ఏ ఏ పథకాలు ఉన్నాయని చెప్పేసి అయితే కనుక విడుదలైతే చేసింది. సో తొమ్మిది గ్యారంటీలు అయితే కనుక అమలు చేస్తామని అయితే చెప్పారు. సో అది కూడా నెక్స్ట్ వీడియోలో ఏ ఏ పథకాలు ఉన్నాయనేది అయితే కనుక చెప్తాను. సో అదేవిధంగా మనకు ఈ యొక్క ఏపీలో మనకు ఏ ఏ రాజకీయ పార్టీలు వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలు అయితే విడుదల చేస్తున్నాయి. ముఖ్యంగా ఇప్పుడు మనకు వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించి అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా అయితే కనుక ఎన్నికల మేనిఫెస్టో కనుక విడుదలైతే చేయవలసి ఉంది. సో మనకు రెండు వేల పంతొమ్మిదిలో చూసుకుంటే కనుక అప్పుడు ఎలక్షన్స్కి ముందు ఈ యొక్క నవరత్నాలు పేరుతో అయితే కనుక మనకు తొమ్మిది కొత్త పథకాలను అయితే కనుక అప్పుడు అనౌన్స్మెంట్ అయితే చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈ పథకాలను కూడా మనకు అమలు చేశామని అయితే కూడా చెప్పడం జరిగిందనమాట. సో ఆ పథకాలను అయితే కనుక ఇప్పుడు మళ్ళీ మనకు యథావిధిగా కొనసాగించే అవకాశం అయితే ఉందన్నమాట. అందులో ముఖ్యంగా చూసుకుంటే కనుక మనకు ప్రస్తుతం చేయూతకు సంబంధించి అనమాట. సో ఈ యొక్క చేయూత పథకానికి సంబంధించి మనకు మహిళలకు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే జమ చేస్తున్నారు ప్రతి సంవత్సరము. సో అదే విధంగా మనకు ఈ యొక్క చేయూత డబ్బుల్ని కూడా అయితే కనుక మనకు పెంపు చేసే అవకాశం అయితే ఉందన్నమాట ఈ యొక్క ఎన్నికల మేనిఫెస్టోలో. సో ఈ పథకానికి సంబంధించి మార్పులు చేర్పులు చేసే అవకాశం ఉంది, లేదంటే కనుక ఈ పథకానికి సంబంధించి మళ్ళీ మనకు డబ్బులు పెంపు చేసే అవకాశం కూడా అయితే ఉంది. ఇక వీటితో పాటు ఈబీసీ నేస్తానికి సంబంధించి, కాపు నేస్తానికి సంబంధించిన పదిహేను వేల రూపాయలు, వైఎస్ఆర్ మత్స్యకార భరోసా, అదేవిధంగా మనకు ఈ యొక్క నేతన్న నేస్తానికి సంబంధించి, వాహన మిత్ర పథకానికి సంబంధించి ఇట్లా వివిధ పథకాలు ఉన్నాయి కదా ఆల్రెడీ ఇప్పుడు మనకు ప్రారంభించి ఉన్న పథకాలు. ఈ పథకాలను యథావిధిగా మనకు కొనసాగించే అవకాశం ఉంది, లేదంటే వీటి ప్లేస్లో కొత్త వాటిని కూడా అనౌన్స్మెంట్ చేసే అవకాశం ఉంది. మనకు ముఖ్యంగా చేయూత పథకానికి సంబంధించి డబ్బులు పెంపు చేసే అవకాశం ఉంది. ప్రస్తుతం పద్దెనిమిది వేల ఏడు వందల యాభై ఇస్తున్నారు కాబట్టి ఈ అమౌంట్ని ఇరవై వేలు పైన మనకు పెంచే అవకాశం అయితే ఉందన్నమాట. ఈ రకంగా మనకు మేనిఫెస్టోలో అయితే ఉండబోతుంది. ఇక ఇక వీటితో పాటు మనకు ముఖ్యంగా మహిళలకు సంబంధించి చూసుకుంటే కనుక మనకు ఆల్రెడీ డ్వాక్రా రుణమాఫీ అయితే ఉందన్నమాట. అదేవిధంగా వైఎస్ఆర్ సున్నా వడ్డీ రాయితీ కూడా అయితే కనుక మహిళలకు వర్తింపజేయడం జరిగింది. సో ఈ యొక్క డ్వాక్రా రుణమాఫీ కింద అయితే కనుక మనకు రెండు వేల పంతొమ్మిదిలో చూసుకుంటే దాదాపుగా ఐదు లక్షల రూపాయల వరకు అయితే కనుక మహిళలకు రుణమాఫీ అయితే చేయడం జరిగింది. సో అదేవిధంగా ఈసారి కూడా ఈ రుణమాఫీని అయితే కనుక పెంపు అయితే చేయబోతున్నారు. సో ఎంత మేరకు పెంపు చేయబోతున్నారు అనేది అయితే కనుక సో మేనిఫెస్టో వచ్చిన తర్వాత అయితే కనుక తెలుస్తుందన్నమాట. ఇక తర్వాత చూసుకుంటే కనుక మనకు తల్లులకు సంబంధించి అనమాట. సో ముఖ్యంగా మనకు ఏపీలో అమ్మఒడి పథకం ద్వారా ప్రతి సంవత్సరం పదమూడు వేల రూపాయలు అయితే జమ చేయడం జరుగుతుంది. అంటే ఇది వరకు పదిహేను వేల రూపాయలు జమ చేసేవారు, అందులో రెండు వేల రూపాయలు కోత అనేది విధించి ప్రస్తుతం పదమూడు వేల రూపాయలు అయితే ఇస్తున్నారు. ఈ పథకాన్ని కూడా CM Jaganmohan Reddy already announcement చేయడం జరిగింది. సో ఇదే ప్రభుత్వం ఈ ఎలక్షన్స్ తర్వాత మళ్ళీ అధికారంలోకి వస్తే సో యథావిధిగా అమ్మఒడికి సంబంధించిన ఐదో విడత అనేది అయితే కనుక జూన్ ఇరవై ఏడో తేదీన విడుదల చేస్తామని అయితే కనుక చెప్పడం జరిగిందనమాట. సో అమ్మఒడి పథకం అనేది అయితే యథావిధిగా కొనసాగుతుంది. ఏమంటే ఈ పథకంలో కూడా మార్పులు చేర్పులు చేసే అవకాశం అయితే ఉంది. సో ఈ పథకానికి సంబంధించి మనకు ప్రస్తుతం పదమూడు వేలు ఇస్తున్నారు కదా, ఈ అమౌంట్ని డబుల్ చేసే అవకాశం అయితే ఉంది. లేదంటే కనుక మనకు ఈ పథకానికి సంబంధించి ఇప్పుడు ప్రస్తుతం కుటుంబంలో ఒకరికే ఇస్తున్నారు కదా, ఇక నుంచి ఇద్దరికి ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో ఈ రకంగా మార్పులు చేర్పులు చేసే అవకాశం అయితే ఉంది. సో అమ్మఒడి పథకానికి సంబంధించి కూడా ముఖ్యమైన అప్డేట్ అయితే రానుంది. అదేవిధంగా మహిళలకు, డ్వాక్రా మహిళలకు సంబంధించి రుణమాఫీ పైన కూడా కీలక ప్రకటన అయితే కనుక రానుంది. ఇక తర్వాత చూసుకుంటే పెన్షన్లకు సంబంధించి అనమాట. ఏపీలో మనకు వైఎస్ఆర్ పెన్షన్ కానుక పథకంలో భాగంగా ప్రస్తుతం చూసుకుంటే కనుక మనకు ఈ యొక్క మూడు వేల రూపాయల పెన్షన్లు అయితే కనుక అందించడం జరుగుతుంది. ఈ పెన్షన్లను అయితే కనుక పెంపు అయితే చేయబోతున్నారు. ముఖ్యంగా మనకు నాలుగు వేల రూపాయల పెన్షన్లు అయితే కనుక పంపి పెంపు అయితే కనుక చేయబోతున్నారనమాట. సో మనకు రెండు వేల పంతొమ్మిది నుంచి అయితే కనుక రెండు వేల రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయలు పెంచుకుంటూ అయితే కనుక పెన్షన్లు అయితే కనుక మూడు వేలకైతే అయితే చేయడం జరిగింది. అదేవిధంగా ఈ పెన్షన్లు కూడా మరొకసారి పెంపు అయితే చేయబోతున్నారు. లేదంటే ప్రస్తుతం పెన్షన్లు కుటుంబంలో ఒకరికైతే ఇస్తున్నారు కదా, సో ఇక నుంచి ఇద్దరికి ఇచ్చే అవకాశం కూడా అయితే ఉందన్నమాట. సో పెన్షన్ల పెంపుకు సంబంధించి కూడా ఈ యొక్క ఎన్నికల మేనిఫెస్టోలో అయితే కనుక కీలక ప్రకటన అయితే కనుక చేయబోతున్నారు. ఇక తర్వాత మహిళలకు సంబంధించి చూసుకున్నట్లయితే కనుక మనకు ఈ యొక్క వైఎస్ఆర్సీపీ ఎన్నికల మేనిఫెస్టోలో ఉచిత బస్సు ప్రయాణం పథకం అయితే కనుక ఉండబోతోంది. అంటే మనకు తెలంగాణ మరియు ఈ యొక్క కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకు ఎలాగైతే ఉచిత బస్సు ప్రయాణం పథకం అనేది అయితే పెట్టిందో, అదేవిధంగా ఏపీలో కూడా మనకు ఈ యొక్క టీడీపీ కూడా వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలో అయితే కనుక ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని అయితే కనుక అనౌన్స్మెంట్ అయితే చేసింది. అదేవిధంగా వైఎస్ఆర్సీపీ పార్టీ కూడా వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని అయితే కనుక ఉంచబోతోందనమాట. సో ఈ పథకాన్ని ఎప్పటి నుంచో అమలు చేయాలని చెప్పి అయితే వైఎస్ఆర్సీపీ పార్టీ అయితే చూస్తోంది, కానీ కుదరలేదు. సో ఈసారి మనకి ఈ యొక్క ఎన్నికల మేనిఫెస్టోలో అయితే ఉండే అవకాశం అయితే ఉందన్నమాట ముఖ్యంగా. ఇక తర్వాత ముఖ్యంగా రైతులకు సంబంధించి చూసుకుంటే కనుక మనకు ఏపీలో రైతులకు వైఎస్ఆర్ సున్నా వడ్డీ రాయితీ, వైఎస్ఆర్ రైతు భరోసా, వైఎస్ఆర్ ఇన్పుట్ సబ్సిడీ, వైఎస్ఆర్ ఉచిత పంటల బీమా పథకాలకు సంబంధించి అమలు అయితే చేయడం జరుగుతుందన్నమాట పథకాలు. అదేవిధంగా ఇదే తరహాలో రైతులకు సంబంధించి మరొక కొత్త పథకాన్ని కూడా అనౌన్స్మెంట్ చేయబోతున్నారు. వైఎస్ఆర్ రైతు రుణమాఫీని అయితే కనుక మనకు అనౌన్స్మెంట్ అయితే చేయబోతున్నారు. సో ఇది కూడా మనకు ఎప్పటి నుంచో అనౌన్స్మెంట్ చేయబోతున్నారు, రైతులకు రుణమాఫీ అనేది అయితే కనుక ఈసారి చేస్తామని అయితే. సో ఎంత మేరకు రుణమాఫీ చేసే అవకాశం ఉంది అంటే మనకు యాభై వేలు చేస్తారా, లక్ష చేస్తారా, రెండు లక్షలు చేస్తారా అనేది అయితే కనుక మనకు మేనిఫెస్టో వచ్చిన తర్వాత అయితే కనుక తెలిసే అవకాశం అయితే ఉంటుంది. ఇక ఇది మనకు రైతులకు సంబంధించి ఈ రుణమాఫీ పైన కీలక ప్రకటన అయితే చేయనున్నారు. ఇక తర్వాత మహిళలకు సంబంధించి చూసుకుంటే కనుక ఏపీలో మహిళలకైతే కనుక ప్రతి నెల మనకు పదిహేను వేలు పదిహేను వందల నుంచి మనకు ఒక రెండు వేల ఐదు వందల రూపాయల మధ్యలో అయితే కనుక వారి బ్యాంక్ ఖాతాల్లోకి జమ చేసే అవకాశం అయితే ఉంటుంది. అంటే మనకు తెలంగాణలో మహాలక్ష్మి పేరుతో అయితే కనుక రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి నెల మహిళలకైతే జమ చేస్తామని అయితే చెప్పారు కదా. సో అదేవిధంగా ఏపీలో కూడా ఈ యొక్క టీడీపీ వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలో ఇదే పథకాన్ని అనౌన్స్ చేసింది. సేమ్ ఇలాంటి పథకాన్ని మనకు వైఎస్ఆర్సీపీ పార్టీ కూడా వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలో అయితే కనుక ఉంచబోతోంది అనమాట. సో దానికి సంబంధించి కూడా కీలక ప్రకటన అయితే కనుక వచ్చే అవకాశం ఉంది. ఇక తర్వాత గ్యాస్ సిలిండర్ల పంపిణీకి సంబంధించి చూసుకుంటే కనుక సో మనకు ఈ యొక్క ఏపీలో అంటే మనకు ముఖ్యంగా చూసుకుంటే తెలంగాణలో ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్ పంపిణీ చేస్తామని చెప్పారు కదా కాంగ్రెస్ ప్రభుత్వం. అదేవిధంగా ఏపీలో కూడా టీడీపీ సంవత్సరానికి మూడు లేదా నాలుగు ఉచిత సిలిండర్లు పంపిణీ చేస్తామని అయితే చెప్పారు. సో అదే విధంగానే మనకు ఈ యొక్క వైఎస్ఆర్సీపీ పార్టీ కూడా వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలో అయితే కనుక ఈ యొక్క ఉచిత సిలిండర్లకు సంబంధించి కానీ లేదంటే కనుక గ్యాస్ సబ్సిడీకి సంబంధించి కానీ కీలక ప్రకటన అయితే చేసే అవకాశం అయితే ఉంది. సంవత్సరానికి రెండు లేదా మూడు ఉచితంగా పంపిణీ చేయడమో, లేదంటే కనుక వాటి ధర తగ్గించడమో, లేదంటే సబ్సిడీలు అందించడమో ఇలాంటి కొత్త పథకాన్ని అయితే కనుక మనకు అనౌన్స్మెంట్ అయితే కనుక చేయబోతున్నారనమాట. సో ఈ రకంగా అయితే కనుక మనకు ముఖ్యంగా అయితే కనుక ఇవి ఎన్నికల మేనిఫెస్టోలు అయితే ఉండబోతున్నాయి. సో వీటిలో ఎన్నో కొన్ని ఈ యొక్క మేనిఫెస్టోలు అయితే కనుక ఉండే అవకాశం అయితే ఉందన్నమాట. సో మేనిఫెస్టో అనేది అయితే కనుక మనకు ఈ రోజు కానీ రేపు కానీ ఈ వారంలో ఎప్పుడైనా కానీ విడుదలయ్యే అవకాశం అయితే ఉంది. సో మేనిఫెస్టో ఎప్పుడు విడుదలైనా దానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేను మన ఛానల్ తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. అప్డేట్స్ మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.